Hi, hello, నమస్తే, welcome to plus TV health. నేను మీ అలంకృత. ఈ మధ్యకాలంలో షుగర్ వ్యాధి వాళ్ళకి వీళ్ళకని కాకుండా ప్రతి ఒక్కరికి అటాక్ అవుతుంది. అండ్ వేరొక వ్యాధులు జబ్బులు రావడానికి కూడా ఇది మెయిన్ మనకి పునాది అని చెప్పొచ్చు. అండ్ ఈ మధ్యకాలంలో ఎలాంటివి అంటే మెడిసిన్స్ వాడినా లేదంటే ఆయుర్వేదిక్ టైప్లో ఎలా వాడినా కానీ జనాలకి అసలు అవ్వడం లేదనమాట. కొత్త కొత్త మందులు వస్తూనే ఉన్నాయి, ఇన్సులిన్ తీసుకుంటున్నారు, రకరకాల మెడిసిన్స్ అయితే తీసుకుంటున్నారు. సో ఇవన్నీ నివారించడానికి ఇవన్నీ అవుట్ ఆఫ్ the box కాబట్టి ఇన్బాక్స్లో ఉండి మన హెల్త్ని మనం ఎలా కాపాడుకోవాలో ఈ రోజు అయితే మాట్లాడుకుందాం. సో ఈ రోజు మనతో పాటు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు ఉన్నారు, మాట్లాడుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
హాయ్ సార్, జనరల్గా ఈ షుగర్ అనేది, షుగర్ ఒక్కటి వచ్చిందా కథం ఇంకా నీకు ఏమేమి అటాక్ అయితే కూడా తెలియదు నువ్వు పోయే వరకు అని చెప్పేసి ఇట్లుందిగా. అది రెడీగా ఉంటుంది, నేను వస్తున్నా నువ్వు జాగ్రత్త జాగ్రత్త అని వార్నింగ్స్ ఇస్తుంటుంది. కానీ మనం ఎక్కడ తీసుకుంటాం, తీసుకోం కదా. ఏ ఇది పునాదే కదా, పిల్లర్లు వేయలేదు, మెట్లు పెట్టలేదు అనుకుంటారు. కానీ వన్ బై వన్ పెరుగుతూనే ఉంటుంది. దీనికి ఏం చిట్కా చెప్తారు సార్?
షుగర్ గురించి మీరు అడిగేసరికి మన మహర్షులు వేలాది సంవత్సరాల క్రితమే చెప్పినటువంటి ఒక వాక్యం గుర్తొస్తుందమ్మా. సో షుగర్ వల్ల ఎలా జరుగుతుందంటే అమ్మా, అస్వాస్థ్యం సర్వగాత్రేషు.
ఓకే.
అస్వాస్థ్యం అంటే అనారోగ్యం పాలు కావడం, సర్వ అంటే మొత్తం సమస్తం, గాత్రం అంటే శరీరం.
అంతే సార్.
సో తల నుంచి కాళ్ళ వరకు సమస్తమైనటువంటి శరీరము అనారోగ్యం పాలయ్యేటువంటి పరిస్థితి దేంట్లో ఉందంటే షుగర్ వ్యాధులు ఉంటుంది.
ఓకే.
అందుకే అస్వాస్థ్యం సర్వగాత్రేషు అని చెప్పి చిన్న కొటేషన్ రూపంలో చెప్పడం జరిగిందమ్మా. సో ఆ రోజుల్లో వేలాది సంవత్సరాల క్రితం వాళ్ళు ఏదైతే చెప్పారో ఈ రోజుల్లో కూడా తూచా తప్పకుండా అదే జరుగుతుంది. షుగర్ వచ్చిందంటే మెదడుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి, కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి, గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి, రక్తనాళాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి, కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి, జాయింట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. అదేవిధంగా ఈ మూత్ర వ్యవస్థకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంటుంది. ఇలా ప్రతి ఒక్క సిస్టమ్ని డ్యామేజ్ చేసేటువంటి పరిస్థితి ఈ యొక్క షుగర్ బాడీలో ఎక్కువ శాతం ఉండడం వల్ల కలుగుతుందమ్మా. చక్కెర వ్యాధి, మధుమేహము, డయాబెటీస్ రకరకాల పేర్లతో పిలుస్తుంటారు అనమాట. సో మీరు మొదట్లోనే ప్రస్తావించారు, ఒక పట్టాన తగ్గట్లేదు.
అవును సార్.
భారతదేశము లాంటి దేశాలు అగ్రస్థానంలో ఉన్నాయమ్మా షుగర్ వ్యాధిలో ప్రపంచంతో పోల్చుకుంటే. అందులో కూడా సౌత్ ఇండియాలో మరీ అగ్రస్థానంలో ఉంది నార్త్ ఇండియాతో పోల్చుకుంటే. ఇది చాలా బాధాకరమైన విషయము. పూర్వకాలం అయితే షుగర్ ఉన్నటువంటి వాళ్ళను వెతకాల్సి వచ్చేది, ఎక్కడ షుగర్ వ్యాధిగ్రస్తులు అని చెప్పేసి. ఇప్పుడు షుగర్ లేని వాళ్ళను వెతకాల్సిన రోజులు వస్తున్నాయి.
వెతకాల్సి వస్తుంది.
చిన్న వయసులోనే మొదలవుతున్నాయమ్మా.
అవును సార్.
ఒక్కసారి ఇది మొదలైందంటే వాడు కంట్రోల్లో ఉంచుకోకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టు రకరకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందమ్మా. సో మందులు వాడుతున్నారు, కొత్త కొత్త ఔషధాలు వస్తున్నాయి, తప్పని పరిస్థితుల్లో ఇంజెక్షన్స్ వాడుతున్నారు. కొంతమందికి అసలు ఎన్ని వాడినా లొంగకపోయేటువంటి పరిస్థితి కూడా కలుగుతుందమ్మా. దీనికి 1.25 లక్ష కారణాలు ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు వాడేటువంటి మందులకు తోడు వైద్యులు సూచించిన మేరకు ఫాలో అవుతూ ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం వాడుకోవడం వల్ల షుగర్ వ్యాధి నియంత్రణలో ఉండడమే కాకుండా భవిష్యత్తులో షుగర్ వ్యాధి వల్ల ఉపద్రవాలు కూడా రాకుండా ఉంటాయి. వచ్చినటువంటి ఉపద్రవాలు, కాంప్లికేషన్స్ కూడా ప్రమాదకరంగా పరిణమించకుండా ఉంటాయమ్మా.
ఓకే.
సో డైలీ వాడుకోవచ్చు. దీనికి కేవలం మూడే పదార్థాలమ్మా.
Okay sir.
కాకరకాయ, ఉసిరిక, పసుపు, ఈ మూడు పదార్థాలు.
ఓకే.
కాకరకాయలు తెచ్చుకొని శుభ్రం చేసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసేసి, అంటే స్లైసెస్, సో చిప్స్ లాగా చేసేసి నీడలో ఎండబెట్టేసేసి బాగా ఎండిపోయిన తర్వాత పౌడర్గా తయారు చేసుకొని ఒక 50 గ్రామ్స్ కాకరకాయ పొడి తీసుకోవాలి. అట్లే ఇదమ్మా, అట్లే ఉసిరి పొడి, ఆమ్లా పౌడర్ అని చెప్పేసి మన మార్కెట్లో దొరుకుతుంది. ఉసిరికాయ పొడి ఒక 50 గ్రాములు తీసుకోవాలి. అట్లే పసుపు కొమ్ములు దంచి తయారు చేసుకున్నటువంటి పొడి ఒక 50 గ్రాములు తీసుకోవాలి. ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి షుగర్కు సంబంధించిన ఔషధం రెడీ అయిపోతుందమ్మా. 150 గ్రామ్స్ ఔషధము ఇంచుమించు ఒక 30 డేస్కి వస్తుంది. Half teaspoon morning, half teaspoon evening before food తీసుకుంటుండాలి, వాటర్లో కలిపేసేసి. కాకరకాయ యొక్క ప్రధానమైన గుణం ఏంటంటే మా ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది, అంటే ఇన్సులిన్ బాగా పనిచేసేట్టు చేస్తుంది. అదేవిధంగా ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అయ్యేందుకు కూడా ఈ కాకరకాయ ఉపయోగపడుతుంది. సరే, ఈ దీనికంటే కూడా ఇంకా ప్రధానంగా ఎట్లా పనిచేస్తుందంటే మా ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో మీరు వినే ఉంటారు, చాలామందికి తెలిసే ఉంటుంది, 3 మాసాలకు ఒకసారి HbA1c test అని చేస్తుంటారమ్మా.
అవును సార్, తెలుసు తెలుసు, HbA1c.
చాలామందికి తెలిసి ఉంటుంది, 3 మాసాల సగటు తెలియజేస్తూ ఉంటుంది.
అవును.
సో HbA1c test అనేది ఎక్కువ శాతం మందిలో ఒక పట్టణ కూడా కంట్రోల్ కదమ్మా. సో అలాంటి వాళ్ళలో HbA1c control అయ్యేందుకు కూడా ఇది ఉపయోగపడుతుందమ్మా.
Okay sir.
ఈ కాకరకాయ ఉన్నటువంటి గుణం, ఎందుకంటే కాకరకాయలో ఈ చారంటిన్ను, విసిసిన్ను, ఇన్సులిన్ లైక్ పెప్టైడు ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క HbA1cని తగ్గించేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా. ఎందుకంటే రక్తంలో చక్కెర ప్రవహించేటప్పుడు కొన్ని ప్రోటీన్స్తో కలిసేసి ఫ్రక్టోజ్ అమైనటువంటి పదార్థంగా తయారైపోతుంది. ఆ ఫ్రక్టోజ్ అమైనటువంటి అమైన్ అనేటువంటి పదార్థం తయారైనప్పుడు అటువంటి ఈ యొక్క చక్కెర ఏదైతే షుగర్ ఉందో అది సెల్స్లోకి పోలేదమ్మా. సో మొత్తం రక్తంలోనే ఉండిపోతుంటుంది. దానివల్లనే HbA1c పెరిగిపోతుంటుంది అనమాట. సో నేను చెప్పినటువంటి ఈ కాకరకాయ వాడుకోవడం వల్ల ఈ ఫ్రక్టోజ్ అమైన్ అనే పదార్థంగా తయారైనటువంటి ఆ యొక్క ఏదైతే ఉందో దాన్ని విడగొట్టేసేసి తొందరగా ఆ యొక్క సమస్య తగ్గించేట్టు చేసేసి, ఎప్పుడైతే ఆ విధంగా తగ్గిస్తుందో అప్పుడు సెల్లోకి ఈజీగా ఆ యొక్క షుగర్ వెళ్ళిపోతుంది అనమాట. సెల్లోకి ఎప్పుడైతే ఆ చక్కెర పదార్థం పోతుందో బ్లడ్ తగ్గిపోతుంది. సో షుగర్ కంట్రోల్ అవుతుంది.
ఓకే.
సో ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా పసుపులో ఉన్నటువంటి ఈ కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఈ యొక్క ఇన్సులిన్ ప్రొడక్షన్కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇన్సులిన్ బాగా పనిచేసేందుకు ఉపయోగపడుతుంది. రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు రాకుండా ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచేందుకు ఉపయోగపడుతుంది.
మెదడుకు సంబంధించినటువంటి ఈ యొక్క మతిమరుపు ఇలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు పసుపు ఉపయోగపడుతుంది. ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా షుగర్ని కంట్రోల్ ఉంచుకోవడమే కాకుండా. మూడవదిగా ఇంకోటి మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ఉసిరి. ఉసిరిలో సి విటమిన్ ఉంది, అదేవిధంగా బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అట్లే దీంట్లో అనేక రకాలైన రసాయన పదార్థాలన్నీ కూడా షుగర్ని నియంత్రణలో ఉంచడమే కాకుండా ఈ యొక్క ఉసిరికలో ఈ యొక్క రసాయన పదార్థాల యొక్క ప్రభావం చేత అనేక రకాలైన జబ్బులు రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి జబ్బులు చాలా త్వరగా తగ్గేందుకు ఈ ఉసిరి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. Multiple benefits. ఇంకోటి ఏంటంటే షుగర్ వ్యాధిగ్రస్తుల్లో చీటికి మాటికి అనేక జబ్బులు వస్తుంటాయమ్మా. సో ఉసిరిలో వ్యాధి నిరోధక శక్తిని పెంచేటువంటి, రెసిస్టెన్స్ని పెంచేటువంటి అద్భుతమైన రసాయన గుణాలు ఉన్నాయి కాబట్టి జబ్బులు కూడా రాకుండా ఉండేందుకు, వృద్ధాప్యం త్వరగా దరిచేరకుండా ఉండేందుకు, తర్వాత ఇతర ఉపద్రవాలు కూడా త్వర త్వరగా రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి ఉపద్రవాలు కూడా ప్రమాదకరంగా పరిణమించకుండా ఉండేందుకు కూడా ఉసిరి అనేక రకాలుగా కూడా ఉపయోగపడుతుందమ్మా. సో ఈ మూడు పదార్థాలు కలిపి మనం ఔషధంగా వాడుకోవడం వల్ల అన్ని మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని side benefits.
Yeah sir, thank you sir.
Okay మా.